ఇక్కడ నుంచి ఒక కంప్లైంట్ వచ్చింది మాకు అతను ఉన్న దానికన్నా డబ్బులు ఎక్కువ కంప్లైంట్ వచ్చింది ఆ కంప్లైంట్ దాని మీద మేము ఎంక్వైరీ చేసి మా టీఏటు గారు ప్లస్ మా స్టేషన్ మేనేజర్ గారు ఎంక్వైరీ చేసి అది ఎక్కువ పసలు చేసిన తెలిసిన తర్వాత మేము మొదటి తప్పులో భావించి రెండు వేల ఐదు రూపాయలు ఫైన్ చేయగలిగింది దాదాపు నేను వచ్చి తొమ్మిది నెలలు అవుతుంది కానీ ఇంతవరకు ఇలాంటి కంప్లైంట్ రాలేదు ఇది ఫస్ట్ టైం కంప్లైంట్ వచ్చింది ఈ కంప్లైంట్ మీద మేము ఆల్రెడీ మనకు నోటీస్ ఇచ్చి ప్లస్ రెండు వేల ఐదు వందల రూపాయలు పెనాల్టీ ఇది మొదటి తప్పు కాబట్టి పెనాల్టీ వస్తాము ఈ తప్పు రిపీట్ అయితే మన టెండర్ ప్రొసీజర్ ప్రకారం అతని మీద చర్య తీసుకుంటాం ఇక డిమో పెట్టాలి అది ఆల్రెడీ అన్నది గాలికి పోయింది ఇప్పుడు ఒక రెండు మూడు రోజులు మళ్ళీ పెట్టమని చెప్పాము పెట్టకుండా కూడా దాని తదిపరి చర్యలు తీసుకుంటాం అదే పండ్లపైన కూడా సరైనటువంటి షెడ్యూ లేదు దాని చుట్టుపక్కల ఉంది దాని చాలా వేయాల్సిన అవసరం కూడా అది టెండర్లు ఎలా చూసి దాని తగ్గ చర్యలు తీసుకుంటాం నియమ నిబంధనలు పూర్తిగా చూసి విధంగా హండ్రెడ్ పర్సెంట్ నియమ నిబంధనలు పాటించేలా చర్యలు తీసుకుంటాం మన టెండర్ జెండర్లో నియమ ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ చర్యలు తీసుకోవాలి నియమ నిధులు పాటించేలా దాని సైకిల్ స్టాండ్ కాంట్రాక్టర్పై చర్య తీసుకుంటారు సీసీలో ఉందా అది సీసీ కెమెరా పరిశ్రమ ఉంటుందా ఇప్పుడు అక్కడ చాలా హెల్మెట్లు చూసాం అది వాటికి ట్యాగులు లేవు అది ఎవరియో తెలీదు ఒక ఆరు ఏడు పక్కకు పెట్టి ఉన్నాయి ఒక ఆరు బైక్లకు ఉన్నాయి మరి ఈ వెనుక ఉన్నవి ఆరు ఎవరికి సంబంధించినవి వాటికి ఏమైనా ట్యాగులు వేసారు ఈ బైక్ నెంబర్ వల్లది ఈ హెల్మెట్ హెల్మెట్ అనేది అతని బాధ్యత కాదు హెల్మెట్ అనేది బాధ్యత ఉండాలి బాధ్యత హెల్మెట్ అని బయట నేను పెట్టుకుంటే అది ఏమో ఓనర్ రిస్కారెట్టారని రూలేదండి యాక్చువల్గా పిల్లలు పెట్టుకోకూడదు అది పెట్టుకుంటే వాళ్ళ ఓన్ ఓనర్ రిస్కూ ఆ కాంట్రాక్టర్ రిస్కారు పెట్టద్దని ఎప్పుడైనా చెప్పారు అది టెండర్లో ఉంటుందని పెట్టాలని పెట్టకూడదని ఎన్నో వాళ్ళు ఇష్టం మీరు ఎప్పుడైనా రసీదు క్షుణ్ణంగా పరిశీలించారు ఆ పరిశీలించండి ఇలాగే ఎటువంటి కంపెనీ మీద అమౌంట్ తీసుకున్న సిగ్నేచర్ అనేది లేదు ఎవరు తీసుకుంటున్నారు ఎంత తీసుకుంటున్నారు అనే దాని మీద ఎలాంటి అవగాహన లేదు నచ్చే అన్ని పరిశీలించి టెండర్ నోటీస్ లాగా ఎలా ఉండాలి ఆ నియామ నిద్ర ప్రకారము పాటించేటట్టుగా చర్యలు తీసుకుంటారు కాంట్రాక్ట్ ఏజ్ ఎన్ని రోజులు ఎన్ని ఇయర్స్ ఉంది అగ్రి అయితే టెండర్ ప్రకారం ఉంటుంది వన్ అంటే కాంట్రాక్ట్ టెండర్ అనేది ఫైవ్ ఇయర్స్ ఉంటుంది ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ తప్పుగా భావించి పెనాల్టీ ఇస్తాము టెండర్ నియమ నిబంధన ప్రకారం రెండో తప్పు ఎలా చర్యలు తీసుకోవాలో అలా చర్యలు తీసుకుంటాము మూడో తప్పు ప్రకారం ఎలా చర్యలు తీసుకోవాలో ఆ రీజనల్ ఆఫీస్కి పంపించి వాళ్ళ మీద తగు చర్యలు తీసుకుంటాము ఇప్పుడు ఫైన్తో పాటు ఏమైనా మెమోరీ జారీ చేశారు మొదటి తప్పుగా ఫైన్ మాత్రమే మెమోరీ అంటే ఇప్పుడు సార్ మీరు టైమింగ్స్ వన్ టు ఫోర్ అవర్స్ ఎంత ఉండాలి ఫోర్ అవర్స్ టు ట్వంటీ ఫోర్ అవర్స్ ఎంత ఉండాలి అది టెండర్ నిబంధన ప్రకారము రెండు మూడు రోజులలో దానికి డిస్ప్లే చేపిస్తారు